మోడీ గారి గ్యారంటీ అంటే గ్యారంటీలను అమలు చేసే గ్యారంటీయే మోడీ గారి ప్రభుత్వం నడుపుతుంది. ఐదు వందల సంవత్సరాల క్రితము నా దేశం మీద దాడి చేసినటువంటి దురాక్రమణదారుడు బాబర్ అయోధ్యలో రామ మందిరం కూల్చివేసి వివాదాస్పదం కట్టడం కట్టడం జరిగింది. ఆ తర్వాత అనేక మంది రాజులు వచ్చారు, అనేక ఉద్యమాలు జరిగాయి. సాధువులు, సన్యాసులు, ఋషులు, మహానుభావులు, హిందూ భక్తులు, రామ భక్తులు అనేక పోరాటాలు చేశారు. వేలాది మంది చనిపోయారు. కానీ అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరగాల. బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత కోర్టులో జరిగింది కేసులు. రెండు వందల సంవత్సరాలు పరిపాలించారు. రామభక్తులు రెండు వందల సంవత్సరాలు పోరాటం చేశారు. కానీ బ్రిటిష్ వాళ్ళ హయాంలో కూడా న్యాయం జరగలేదు, రామాలయ నిర్మాణం జరగలేదు. స్వాతంత్రం వచ్చింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఏదైతే విదేశీ దురాక్రమణదారులు ఈ దేశాన్ని ఇస్లామిజం చేయడం కోసం ఏదైతే లక్షలాది దేవాలయాలు ధ్వంసం చేశారో ఆ దేవాలయాన్ని పునరుద్ధరిస్తామంటే ఇదే నెహ్రూ కుటుంబం, ఆనాటి ప్రధానమైనటువంటి జవహర్లాల్ నెహ్రూ సర్దార్ వల్లభాయ్ పటేల్ అడ్డుకున్నాడు. సెక్యులరిజం పేరుతో హిందూ దేవాలయాలు ధ్వంసం చేస్తూ ఉంటే హిందూ దేవాలయాన్ని పునరుద్ధరణ కాకుండా కాంగ్రెస్ పార్టీ అడ్డుకున్నది. కానీ ఆ రోజు హోంమంత్రిగా, ఉప ప్రధానమంత్రిగా ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రధానమంత్రిని లెక్క చేయకుండా తన సొంత రాష్ట్రమైనటువంటి గుజరాత్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ సోమనాథ మందిరాన్ని పునరుద్ధరించాడు. ఆ రోజు మాట చెప్పాడు, సర్దార్ నీ గుజరాత్లో నువ్వు చేసుకో, కానీ ఉత్తరప్రదేశ్ నాది, ఉత్తరప్రదేశ్లో అయోధ్య మందిరానికి రావద్దు, దాన్ని పునరుద్ధరణ చేయొద్దని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి జవహర్లాల్ నెహ్రూ అడ్డుకున్నాడు. బ్రిటిష్ వాళ్ళ సమయంలో కోర్టు నుంచి కేసులు జరుగుతూ ఉన్నాయి. అద్వానీ గారు అధ్యక్షులు అయిన తర్వాత భారతీయ జనతా పార్టీ అయోధ్యలో రామ మందిర నిర్మాణానికి మద్దతుగా తీర్మానం చేసి పోరాటాలు చేశాము. వేలాది మంది కరసేవకులు, లక్షలాది మంది కరసేవకులు దేశమంతా పర్యటించి ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చినా అయోధ్య రామ మందిర నిర్మాణం జరగలేదు. వేలాది మంది కరసేవకులు అయోధ్యలో శవాలై ఆ యొక్క సరైన నదిలో కనిపించిన విషయాన్ని కూడా మనం చేస్తా ఉన్నాం. అయోధ్య కోసం, రామ మందిరం కోసం ఉత్తరప్రదేశ్లో కళ్యాణ్ సింగ్ ప్రభుత్వం, మధ్యప్రదేశ్లో సుందర్లాల్ పట్వా ప్రభుత్వం, రాజస్థాన్లో భైరాన్ సింగ్ షవా ప్రభుత్వం బలిచాం మేము. మా ప్రభుత్వాలు పోయాయి, అయినా మేము మడమ తిప్పలేదు, మాట తప్పలేదు. మళ్ళీ నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో హామీ ఇచ్చాడు, లోక్సభలో రాజ్యసభలో మాకు మెజార్టీ వస్తే అయోధ్యలో రామ మందిర నిర్మాణం చేస్తామని చెప్పాము. ఆ రోజు మనం ఒక మాట అన్నాము, రామ్ లల్లా ఆయంగే మందిర్ వహీ బనాయింగే. కాంగ్రెస్ వాళ్ళు బనాయించే వాళ్ళు రామ్ లల్లా కబ్ ఆయింగే, BJP కబ్ మందిర్ బనాయింగే అని పార్లమెంటులో కూడా బనాయించారు. కానీ NarendraModi గారు నాయకత్వంలో ఏదైతే గ్యారంటీ ఇచ్చామో రామ మందిర నిర్మాణం చేస్తామని, ఈరోజు గ్యారంటీ ప్రకారము అయోధ్యలో భవ్యమైనటువంటి దివ్యమైనటువంటి రామ మందిర నిర్మాణం జరిగింది. ఈరోజు చెప్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, నేను దమ్ముందా కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నాను, మీరు రామ మందిరాన్ని వ్యతిరేకించారు కదా, రామ మందిరం కట్టొద్దన్నారు కదా, రామ మందిరం యొక్క ప్రాణ ప్రతిష్ఠ కూడా ఆహ్వానం పంపిస్తే తిరస్కరించారు కదా, మీరు ఎన్నికల ప్రణాళికలు చెప్పండి దమ్ముంటే. మా పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రామ మందిరాన్ని కూల్చేస్తామని చెప్పాల్సిందిగా దమ్ముందా అని అడుగుతా ఉన్నాను.